నెల్లూరు జిల్లా సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ సందర్శించారు ప్రజలకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించిన ఆయన వైద్య సిబ్బందికి పలు సూచనలు చేశారు అనంతరం దువ్వూరు గ్రామంలో రెండో విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా శిబిరంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించి ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు జగనన్న ఆరోగ్య సురక్షా కార్యక్రమాన్ని పక్కాగా నిర్వహించాలని సూచించారు అనంతరం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి పెంచలయ్య తహసీల్దార్ నాగరాజు ఎంపీడీఓ గోపి డాక్టర్ శ్రీనివాసరెడ్డి వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి దువ్వూరు సొసైటీ అధ్యక్షులు సూరి మదర్మోహన్ రెడ్డి సర్పంచుల సంఘం నియోజకవర్గ ప్రతినిధి చందన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు ఏదైతే మనం అక్టోబర్ నెలలో చేస్తున్నటువంటి చేసినటువంటి జగన్ ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఉందో దాంట్లో ఫాలోఅప్ కార్యక్రమం కింద ఈ రోజు నుంచి మనకు మన జిల్లాలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమంని ప్రారంభిస్తున్నాము ఈరోజు మన జిల్లాలో పదిహేడు క్యాంపులు చేస్తున్నాము దాంట్లో భాగంగానే ఈరోజు సంఘం మండలంలో ఈ దువ్వూలో జరుగుతూ జరగబోతున్నటువంటి క్యాంపు సందే చూడటానికి వెళ్ళే దారిలో ఈ సంఘం హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి పిహెచ్సిని చూడడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ప్రతి పిహెచ్సిలో కూడా రెండు డాక్టర్లు అదేవిధంగా అన్ని సదుపాయాలతో ఫార్మసిస్ట్ కానీ ల్యాబ్ టెక్నీషియన్ కానీ అన్ని సదుపాయాలతో స్టాఫ్ నర్సులు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకు అందుబాటులో దగ్గరే మంచి ఆరోగ్య సేవలు అందించాలనే ఉద్దేశంతో అన్నీ చేపడుతున్నారు ఇప్పుడు చూస్తే మన పిహెచ్లో దాదాపు అరవై రకాల పరీక్షలు కూడా మన ల్యాబ్లోనే పిహెచ్ఈ ల్యాబ్లోనే చేసుకే కెపాసిటీ కూడా డెవలప్ చేయడం జరిగింది ఈపిహెచ్ల ద్వారా మనకు గ్రామ స్థాయిలో కూడా ఫ్యామిలీ హెల్త్ క్లినిక్ కూడా మనము ఫ్యామిలీ పెన్షన్ క్లినిక్ కూడా మనము పెడుతున్నాము నెలకు రెండు సార్లు ఈ రెండు డాక్టర్లు ఒక డాక్టరు ఆ గ్రామ స్థాయిలో వెళ్ళి క్యాంప్ నిర్వహిస్తూ అక్కడే ఎవరైతే మనకు ఎక్కువ వయసు కలిగిన వ్యక్తులు ఉన్నారో ఒకవేళ వాళ్ళకు షుగర్ ఉన్న బీపీ ఉన్నా అక్కడే పరీక్షలు చేస్తూ అదేవిధంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అక్కడే చెకప్ చేస్తూ అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారు వాళ్ళకు మంచి ఆరోగ్య సేవలు అందించిగా అన్ని భలే మంచి అన్ని రకాల వస్త్రాలపై భలే ఫలి ఆఫర్స్ అంత ఫ్రీ రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్తాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున పొందండి తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక చర్ట్ తగ్గింపు పొందండి ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు రెయిన్ క్రేప్ శారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే బ్లాజో శారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బార్న్ బేబీ బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్టైక్ కట్ కుర్తి రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే జెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ బై టూ గెట్ వన్ బై టూ గెట్ టూ ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రాలో విలువైన బహుమతులు చందన బ్రదర్స్ మరియు మార్ట్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు